సెంథిల్ బాలాజీ ఇతడు అన్నా డిఎంకేలో ఉన్నప్పుడు రవాణా శాఖ మంత్రిగా పనిచేశాడు. అప్పట్లో అనేక వందల మంది కాదు, వేల మంది దగ్గర, 2000 మంది దగ్గర కొన్ని వందల కోట్ల రూపాయలు ఉద్యోగాలు ఇస్తానంటూ మోసం చేసి వసూలు చేశాడు. ఈ డబ్బంతా కూడా అలాగే అట్టి పెట్టేశాడు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. కొద్దో గొప్ప ఒకరికో ఇద్దరికి ఇచ్చాడంటే అవి కూడా వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు కాదు. దాంతో ఇతని మీద అయితే కేసు నమోదైంది. ఇప్పుడు డిఎంకేలో వచ్చి చేరాడు, అధికారం డిఎంకేకి వచ్చింది కదా. ఇప్పుడు డిఎంకే ఏం చేసిందంటే ఇతని మీద అంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెద్దగా ఈ కేసుని పెద్దగా తీసుకోలేదు, ముందుకు తీసుకెళ్ళలేదు. దాంతో అది సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు ఏమొచ్చేసి ఇప్పుడు డిఎంకేని అలాగే సెంధిల్ బాలాజీని విపరీతంగా తిట్టిపడేసింది. బుద్ధి బుర్రుందా? రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత పెద్ద అవినీతి జరుగుతున్నప్పుడు మీరెందుకు పట్టించుకోలేదు? రాష్ట్ర ప్రభుత్వం కావాలనే ఈ కేసును చాలా నెమ్మదిగా తీసుకెళ్తుందంటూ సుప్రీం ధర్మాసనం అయితే ఇప్పుడు డిఎంకే మీద మండిపడింది. 2000 మందిని మోసం చేశారు, ఇప్పటికే 500 మంది సాక్షులు వచ్చి వెళ్ళారు. ఇలా చేస్తే ఈ కోర్టులు సరిపోవు, క్రికెట్ స్టేడియంలో పెట్టాలి. కాబట్టి మీరు ఇకనైనా సరే మారండి, వెంటనే ఈ కేసును అయితే ముందుకు తీసుకెళ్ళండి అంటూ డిఎంకే పార్టీకి అయితే గట్టిగానే వాయించేసింది. అంతేకాకుండా డిఎంకే పార్టీ ఈ కేసుని క్లోజ్ చేయాలని చూస్తే న్యాయశాఖ దానికి అడ్డగించింది కాబట్టి ఇప్పటి వరకు ఈ కేసు అయితే ఉంది. లేదంటే ఇప్పటికి మీరు కేసు ఎప్పుడో క్లోజ్ చేసేవాళ్ళు. ఈ విధంగా అవినీతి పరులు మీరు రక్షిస్తున్నారంటూ డిఎంకే పార్టీకి అయితే సుప్రీంకోర్టు గట్టిగా చురకలు అంటించింది. అయితే ఇది చాలా అంటే చాలా అన్యాయం. అయితే 2023లో ఈ సెంధిల్ బాలాజీని ఈడీ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఉన్న తర్వాత బెయిల్ మీద వచ్చాడు. బెయిల్ మీద వచ్చాక మళ్ళీ డిఎంకే పార్టీ ఏమొచ్చేసి ఆయన్ని మంత్రి పదవిలో కూర్చోబెట్టింది. మంత్రి పదవిలో కూర్చోబెడితే మళ్ళీ ఇప్పుడు ఈడీ ఆయనపై కేసు అయితే తవ్వితోస్తుంది. దానివల్ల ఇప్పుడు ఏమొచ్చేసి ఆ మంత్రి పదవికి అయితే రాజీనామా చేయాల్సి వచ్చింది. అయినా సరే డిఎంకి ఇంకా ఆయనకే సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే పార్టీ పరంగా అన్ని విధాలుగా బీజేపీని వ్యతిరేకిస్తాడు కాబట్టి ఇప్పుడు డిఎంకేకి ఆయన అంటే ఇష్టం. కానీ మరి 2000 మంది పరిస్థితి ఏంటి? ఆ 2000 మంది కనీసం డబ్బులు ఇచ్చిన డబ్బులైనా వడ్డీలు లేకుండా తిరిగి ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి, ఆ విధంగానైనా మేము ఏదో ఒకటి చేసుకుంటామంటూ అక్కడ తమిళ ప్రజలైతే చాలా వరకు ఆవేదన చెందుతున్నారు. కానీ డిఎంకే పార్టీ దాని మీద అస్సలు స్పందించడం లేదు. ఇంత పెద్ద అవినీతి చేస్తున్నారు. అంటే వీళ్ళనే కాదు, రాజకీయ నాయకులు ఈ ఉద్యోగాల పేరుతో కావచ్చు, ఇంకొక పేరుతో కావచ్చు, ఎలాగైనా సరే మనల్ని దోచుకొని తింటారనమాట.